Hi friends, welcome to our channel Mom and Baby Talks. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న సండే రోజు మా ఇంటి దగ్గర బోనాల పండుగ ఉండే, అందుకోసం మేము గుడికి వెళ్ళాము. అక్కడ నేను వీడియో తీసాను అనమాట. ఈ గుడి వచ్చేసి మా ఇంటి ఎదురుగానే ఉంటుంది. నల్లపోచమ్మ టెంపుల్కి మేము వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మేము వెళ్ళేసరికి చాలామంది ఉన్నారు గుడిలో. అక్కడ అందరూ బోనాలు తీసుకొని వస్తున్నారు. మాకు బోనాలు అనేటివి ఉండవన్నమాట. అందుకోసమే నార్మల్గా మేము గుడికి వెళ్ళి వస్తాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారిని ఎంత బాగా రెడీ చేశారో చూడండి. పూల జడ వేసి ఎంత బాగున్నారో, ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు అయితే. చాలా అంటే చాలా బాగున్నారు. ఇలా చూస్తూ ఉండిపోవాల్సిందే అమ్మవారిని చూస్తూ ఉంటే. ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్లో శాఖ పెడుతున్నారు అండ్ అలాగే కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు. ఇక్కడ మొత్తం గుడిని ఇలా వీడియో తీశాను. గుడి మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. మాకు ఒక 3-4 డేస్ నుంచి నిద్ర అనేది ఉండట్లేదండి, ఎందుకంటే పాటలు పెడుతూ ఉంటారు కదా. మాకు గుడి ఎదురుగానే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి హారతి ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఏంటంటే, ఈసారి మా పాప కొత్తగా నేను చెప్పక ముందుకే మీ అందరికీ హాయ్ అని చెప్తూ ఉంది. చూసారా, నేను ఈసారి చెప్పలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Bye friends.